మరో బ్రేకింగ్ చూస్తున్నాం. రేణిగుంట బీసీ వసతి గృహంలో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. రేణిగుంట బీసీ హాస్టల్లో ఉంటున్న 42 మంది విద్యార్థుల్లో 11 మందికి బీపీ డౌన్ అయి వాంతులు చేసుకున్నారు. దీంతో వెంటనే ఆ 11 మంది విద్యార్థులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వాంతులు విరేచనాలు కావడంతో విద్యార్థులను రేణిగుంట ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం అక్కడి నుంచి తిరుపతి రుయా ఆసుపత్రికి విద్యార్థులను తరలించారు. ప్రస్తుతానికి ఆరోగ్య పరిస్థితిని డిఎంహెచ్ఓ శ్రీహరి ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు. ఫుడ్ పాయిజన్ లేదా తాగునీటి కారణమా అనేటువంటి విషయంపై క్లారిటీ రావాల్సింది.
ఏది కాలేదు చూస్తాం, నేను
మినరల్ వాటర్ లేదు.
అదే నీళ్లు అది చేయించాడు.
చేస్తాను.
భాష నేనే ఉన్నా దగ్గర.
సరేలే సార్ అడిగి పంపించామన్నాడు, రుయాకి పంపించేస్తాను.
మళ్ళీ ఫ్యాన్లు కూడా మొత్తం ఫ్యాన్.
ఒక 42 మెంబర్స్లో ఒక 11 మందికి మనకి ఒకసారి వామిటింగ్ 2 to 3 times motions జరగడం జరిగింది. అందరూ పిల్లలు 11 మందిలో ఒక అబ్బాయికి మాత్రం కొంచెం బీపీ డౌన్ ఉంటే మనం ఇక్కడ ఫ్లూయిడ్స్ పెడుతున్నాము. రిమైనింగ్ మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా బాగా ఉన్నారు. అందరికి వామిటింగ్ అంటే ట్రీట్మెంట్ అయితే జరిగింది. వాళ్ళు టిఫిన్ కూడా చేశారు, ట్యాబ్లెట్స్ అది ఇప్పించాము, స్టేబుల్గానే ఉన్నారు. అయినా మన యొక్క గౌరవనీయులైన మన డిఎంహెచ్ఓ గారి ఆదేశాల మేరకు వాళ్ళందరినీ రుయాకి పంపడం జరుగుతుంది అడ్మిషన్కి. మన యొక్క ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే సార్ కూడా మనకి ఫోన్ చేయడం జరిగింది. సార్ కూడా అన్ని రకాలు చెప్పాము మనము, అందరూ స్టేబుల్గా ఉన్నారని. నిన్న వీళ్ళు అందరూ వీళ్ళ యొక్క హిస్టరీ చూస్తే నిన్న వీళ్ళు బయట నుంచి ఫుడ్ తీసుకోవడం జరిగింది. గృహప్రవేశం ఫుడ్ ఎవరు డొనేషన్ చేస్తున్నాము, డొనేషన్ చేస్తుంటే ఆ డొనేషన్ ఫుడ్ తినడం జరిగింది. దానివల్ల కూడా అయి ఉండొచ్చు బహుశా. అందరికీ ఒక్కసారిగా ప్లేరప్ అయిందని అంటే ఇది మోషన్ దానివల్లనే మోస్ట్లీ అనుకుంటున్నాము. చూడాలి. ఇంకా ఏమన్నా ఉంటే మిగతా వాళ్ళని స్కూల్ నుంచి రమ్మని చెప్పాం పిల్లలందరినీ.
ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి, యాక్చువల్గా ఆ 11 మంది విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంది? అండ్ దీనికి అంటే ఈ వీళ్ళంతా ఇలా అస్వస్థతకు గురవడానికి కారణం ఏమైనా తెలిసిందా?
Good morning Ramana Babu. మా బీసీ హాస్టల్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి స్టూడెంట్స్ దాదాపు 42 మంది ఉన్నారు.
బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు కావడంతో స్థానికంగా ఉన్నటువంటి ఒక గృహప్రవేశం జరిగిన నేపథ్యంలో వారు ఆహారాన్ని కూడా ఆ పిల్లలకి సరఫరా చేసినటువంటి ఒక పరిస్థితి. సో ఆ ఆహారాన్ని భుజించినటువంటి వారు దాదాపు 42 మంది. ఆ 42 మందిలో 11 మంది విద్యార్థుల అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళకి చాలా మందికి వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ ఎక్కువ మందికి జరిగినటువంటి ఒక పరిస్థితి. ఎక్కువ డిహైడ్రేషన్ కి గురైనటువంటి వారి పరిస్థితి కాస్త ఆందోళనకరంగా ఉండడంతో వారిని మెరుగైన వైద్య చికిత్స నిమిత్తం వారిని రుయా ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. సో కాసేపటి క్రితం డిఎంఎన్హెచ్ఓ ఉన్నటువంటి శ్రీహరి, అలాగే శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొద్దల సుధీర్ రెడ్డి కూడా ఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థుల బాగోగులు తెలుసుకునేడానికి కూడా ప్రయత్నం చేశారు. ఏ పిల్లలకి ఎలాంటి అసౌకర్యం రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి బెటర్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వమని చెప్పారు. ఇక్కడ గుర్తించాల్సిందేమంటే వారి చాలా మంది పిల్లలకి అందరికీ కూడా బీపీ డౌన్ అయినటువంటి ఒక పరిస్థితి, అంటే తక్కువ బీపీ ఉండడంతో సమస్య ఏమన్నా ఉత్పన్నం అవుతుందన్నటువంటి ఒక నెపంతో వీరందరినీ కూడా బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో తిరుపతి రుయా హాస్పిటల్ కూడా తరలించారు. బయట నుంచి ఫుడ్ రావడం ఒక ఎత్తు అయితే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి water calamities, water consumption of water లో కూడా ఎక్కువ తేడాలు ఏమైనా ఉన్నాయా, కలుషితం ఏమైనా అయిందా, కలుషిత నీరు తాగారా అనేటువంటి ఉద్దేశం పైన కూడా అధికారులు ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. ఆ పరిసర ప్రాంతాలంతా కూడా క్లీన్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. క్లోరినేషన్ ద్వారా ఆ పరిసర ప్రాంతాలంతా కూడా విద్యార్థులకి హాట్ వాటర్ తాగిపించడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది పిల్లలు ఇప్పటికీ కూడా వామిటింగ్స్, మోషన్స్ చేసుకుంటున్నటువంటి ఒక పరిస్థితి మనం గుర్తించవచ్చు. దీనిపైన డిఎంఎన్హెచ్ఓ కీన్ గా అబ్జర్వ్ చేస్తూ వారిని అందరినీ కూడా బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వండి, వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా ఆరోగ్యంగా పిల్లలందరూ తిరిగి హాస్టల్కి పంపించాలని కూడా అధికారులను ఆదేశించారు. Ramanababu.
Okay, thank you Murali.
సరేలే, సార్ ఆడికి పంపించామంటాడు రుయాకి, పంపించేస్తాను.
చేయించాడు, డాక్టర్ నేనే ఉన్నాను దగ్గర. మళ్ళీ ఫ్యాన్లు కూడా మొత్తం ఫ్యాన్.